హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ ఎగ్ కర్రీ. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది అనమాట. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయ్యాక చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందుగా ఎగ్స్ని ఉడికించి తీసుకోవాలి. ఈ ఆనియన్ అంతా కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలని చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు, అలాగే కారం చూసుకుని కారం వేసుకోవాలి. గరం మసాలా అన్నీ వేసి మళ్ళీ ఒకసారి కలిపి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ టమాటా అంతా కూడాను బాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో టమాటా అంత బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా ఒకసారి కలిపి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ కూడాను కొంచెం మగ్గాలి. మనకి ఈ ఆయిల్లో ఈ మసాలాలన్నీ కూడాను ఎగ్స్కి పట్టేలా పట్టించుకొని 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాతను మూత పెట్టి ఈ విధంగా మనం ఒకసారి కలిపి గ్రేవీ కోసం తగినన్ని నీరుని వేసుకోవాలి. కొంచెం నీరుని వేసుకోవాలి. కొంచెం నీరుని వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. మనకి గ్రేవీ అంతా కొంచెం దగ్గరకు అవ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. మనకి కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ నీరుని వేసుకోవచ్చు. మనకి కర్రీ అంతా ఈ విధంగా కొంచెం దగ్గరికి అయ్యి గ్రేవీ ఈ విధంగా ఉన్నప్పుడు ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా సరే చపాతీకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.